గౌరవాన్ని పొంది రాష్ట్ర స్థాయిలో సేవా భాగ్యము పొందిన సేన వంతు కృషి చేస్తున్న ఓ రాజకీయ ఆదర్శవాది. మంచి పనులు చేసేందుకు మంచున్న మనసి, ఎల్లవెరగని ప్రేమ చూపించే సౌమ్యుడు, రాజకీయాలతో సంబంధము లేకుండా పలకరించి తానున్న ఎన్నో రాజకీయ రాజకీయ ఒత్తిళ్లు వచ్చినా నమ్ముకున్న సిద్ధాంతాలు వదలకుండా ప్రజాసేవయే పరమార్థంగా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ రచయిత కొప్పుల ప్రసాద్, నంద్యాల.
ఒకసారి అందరూ గట్టిగా చప్పటండి.
ఇప్పుడు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. నంద్యాల శాసనసభ్యులు శ్రీ శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా.
దయచేసి స్టేజ్ స్టేజ్ మీద వాళ్ళు దిగాలండి, కొంచెం పక్కకు రండి, కొంచెం పక్కకు రావాలి. ఎమ్మెల్యే గారు మాట్లాడాలి. ఎమ్మెల్యే గారి ప్రసంగం అయిన తర్వాత సన్మాన కార్యక్రమం జరుగుతుందండి.
ఒక రెండు నిమిషాలు,
అందరూ రావచ్చును.
ఒక రెండు నిమిషాలు, మళ్ళీ మళ్ళీ మాట్లాడు.
Sir please sir.
గౌరవ పెద్దలందరికీ ఈనాటి నా సిద్ధం శివరాం అన్నగారికి నా హృదయపూర్వకమైన అభినందనలు.
మామ మధ్యలోకి వస్తున్నా మామ. అన్న ఒక్క సెకండ్
ఎందుకంటే నంద్యాల నియోజకవర్గంలో
నంద్యాల పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారికి సుస్వాగతం.
చేసి మీరు కొంచెం వెనక రావాలని కోరుచున్నాం. గారు వచ్చారు. మీరు దయచేసి కొద్దిగా ఉండండి, కొద్దిసేపు ఉండండి దయచేసి.
Sir please sir. ఇంకా రెడీ ఉండనా? ఈ టైంలోనే గబ్బ గబ్బ తగ్గేశారు.
నంద్యాల నియోజకవర్గంలో ఏపీ పిఎస్సి బోర్డు మెంబర్గా ఈరోజు సిద్ధం శివరామన్న ప్రమాణ స్వీకారం చేయడం అనేది నిజంగా నంద్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చాలా గర్వంతో ఉప్పొంగిపోతుంది మా మనసు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు దివంగత నేత ప్రియతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు డాక్టర్ నౌమాన్ అంకుల్ గారికి ఆ రోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా ఆ రోజు అవకాశం దక్కింది. మళ్ళీ ఈరోజు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరొకరికి మన నంద్యాల వాసులకే ఇంకొకసారి అవకాశం దొరకడం, సిద్ధం శివరాం అన్న గారికి అవకాశం దొరకడం అనేది నిజంగా నంద్యాల ప్రజలందరికీ కూడా చాలా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చప్పటండి.
ఎందుకంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ అనేది చాలా గౌరవప్రదమైన హోదా, గౌరవప్రదమైన పొజిషన్. చాలా అరుదుగా ఇటువంటి అవకాశం లభిస్తుంటది. ఎందుకంటే ఎంతో మంది ప్రయత్నం చేస్తుంటారు, ఎంతో మంది జీవితంలో కావాలని కోరుకుంటుంటారు, కానీ ఎవరికో ఒకరికో ఇద్దరికో అవకాశం లభిస్తుంటది. ఆ ఇద్దరు కూడా మన నంద్యాల నియోజకవర్గం నుంచి మనకి రావడం అనేది నిజంగా నంద్యాల ప్రజలందరూ కూడా చాలా గర్వంగా ఉప్పొంగాలి, మన మనం అందరం కూడా గర్వపడాల్సిన అంశంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టినప్పటి నుంచి ఒకటే నినాదం, ఇక్కడ కులం చూడడం, మతం చూడడం, రాజకీయం చూడడం, పార్టీలు చూడడం అని చెప్పేసి ఏదైతే సంక్షేమం అందిస్తున్నాడో రాజకీయంగా కూడా రాజకీయంగా కూడా అన్ని కులాలకి అన్ని మతాలకి ప్రాధాన్యత ఇవ్వాలి, మనము వాళ్ళని కూడా రాజకీయంగా ఎదిగేటట్టు చేయాలి, వాళ్ళకి కూడా ప్రాధాన్యం ఉన్న పోస్టులు ఇవ్వాలి, వాళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వాలి అని చెప్పేసి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు. మరి ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ గా కావచ్చు, లేకపోతే మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఆ రోజు ఇసాక్ బాషా అన్న చేసినప్పుడు కూడా మొట్టమొదటి మైనార్టీ సోదరుడిగా ఆ రోజు మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మళ్ళీ తదనంతరం ఎమ్మెల్సీగా కూడా ఆయనకి అవకాశం ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు కౌన్సిల్లో కూడా పదమూడు మంది మైనార్టీ సోదరులు ఉన్నారు, ఐదు మంది కాపు సోదరులు ఉన్నారు. తర్వాత అందరికి కూడా సమ ప్రాధాన్యత ఇస్తూ వైశ్యులు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. ఈ రకంగా అందరికీ కూడా ప్రాధాన్యత ఇస్తూ ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. చాలా మందికి ఒక ప్రభుత్వం ఏర్పడినప్పుడు, ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే కేవలం వాళ్ళ వాళ్ళకే ఎప్పుడు కూడా పోస్టులు కానివ్వండి, లేకపోతే పదవులు కానీ దక్కినటువంటి పరిస్థితి. కానీ మన ప్రభుత్వంలో అందరినీ కూడా సమానంగా చూసుకుంటూ ఈరోజు ముందుకెళ్తున్న పరిస్థితి మీ అందరూ కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఈ రాజకీయాలకి రాకమునుపు ఎప్పుడు కూడా కులాలు మతాలు లేకపోతే ఇవన్నీ ఎప్పుడు కూడా ఆలోచించలేదు, లేకపోతే అలవాటు కూడా లేదు. చాలాసార్లు చాలా మందిని ఇప్పుడు అడుగుతున్నా, ఇప్పుడు తెలుసుకోవాల్సి వస్తుంది, అన్న ఏందన్న మీ కులం అని చెప్పేసి. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాను కాబట్టి, లేకపోతే రాజకీయాల్లో లేకపోతే అది కూడా ఎప్పుడు అడగనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈరోజు మన ప్రభుత్వంలో లేకపోతే నాన్నగారు మాకు నేర్పించింది ఏంటంటే మనకున్నది రెండే రెండు కులాలు, ఒకటి మంచోడు, ఒకటి చెడ్డోడు. ఈ రెండు కులాలు మాత్రమే ఉన్నాయి, మిగతావన్నీ మనం సృష్టించుకున్నవే. దాన్ని బట్టే పోతుండరా, మంచోళ్ళ దిగి దగ్గర తీసుకో, చెడ్డ వాళ్ళని దూరం పెట్టు అని మాత్రమే ఆయన మాకు నేర్పించారు. కాబట్టి అదే పద్ధతిలో ఈరోజు పోతూ ఉన్నాం. ఈరోజు ఇంకోటి కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, మేము నంద్యాలలో నుంచి ఈసారి ఇప్పటికి మూడోసారిగా ఎమ్మెల్యేగా మా కుటుంబం నుంచి ఎన్నికైనా నేను అయినా కానీ, నాన్నగారు రెండు సార్లు అయినారు కానీ, లేకపోతే మంత్రిగా ఆయన అవకాశం కల్పించిన కానీ, అదంతా కూడా ఇక్కడ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మాతోటి కలిసి ప్రయాణం చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే మనది ఒకటి కృషి కాదు, ఇది సమిష్టిగా అందరం కృషి చేస్తేనే ఈ రోజు మేము కూడా ఈ స్థానంలో ఉన్నాం. మరి మాకు అవకాశం వచ్చినప్పుడు, మాకు పవర్లో ఉన్నప్పుడు మేము చేయగలిగిన వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే చాలా మంది అనుకుంటుంటారు రాజకీయంగా అవతల వాళ్ళకి ఎక్కువ మందికి పదవులు ఇస్తే వాళ్ళు ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి. కానీ మేము నమ్మిన సిద్ధాంతం ఒకటే, మనం ఒక్కరమే కాదు ఎదగడం, మనతో పాటు మన వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలి అనేది ఒకటే నాన్నగారు నేర్పించినారు. దాని ప్రకారమే ఈరోజు ముందుకు వెళ్తున్నాను. ఇది ఒక్కరిది కాదు, అందరం కలిసి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణం. ఈ ప్రయాణంలో అందరం కూడా సమ సము సముద్రమే, అందరం కూడా సమఉజ్జీలమే అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ పదవిలో నాతో పాటు నాకు తోచిన విధంగా, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పదవులు ఇవ్వాలని కోరిక కూడా నాకు కూడా ఉంది. కానీ ప్రతిదానికి కూడా ఒక పది మంది ఆస్పిరెంట్స్ ఉంటే కేవలం ఒక పదవి మాత్రమే ఉంటుంది. వంద మంది ఆస్పిరెంట్స్ ఉంటే ఐదు పదవులు పది పదవులు వస్తున్నాయి. దానిలో కూడా ఈ ప్రభుత్వంకి వచ్చిన తర్వాత కూడా అందరినీ సమానంగా చూడాలి కాబట్టి రిజర్వేషన్లను కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, తర్వాత మిగతా క్యాస్ట్ ఈక్వేషన్స్ అన్ని కూడా చూసుకుంటూ ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నమ్ముకొని ఉంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మీరు హ్యాపీగా నిద్రపోవచ్చు. ఖచ్చితంగా మీకు పదవులు తీసుకొచ్చే బాధ్యత నాది, ఖచ్చితంగా మీకోసం పోరాడి కూడా తీసుకొస్తానని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాను.
ఒకసారి గట్టిగా చెప్పండి.
ఎందుకంటే మీ ముందు ఒక రకంగా కృషి చేయడం, మీ వెనకాల ఇంకొక రకంగా కృషి చేసే అలవాటు నాకు లేదు. నేను ఏదైనా పట్టుకున్నానంటే దాన్ని సాధించేంత వరకు వదలను అనే విషయాన్ని కూడా ఎందుకు చెప్పుకుంటున్నానంటే, ఈరోజు పెద్ద పెద్ద పోస్టులు, ఈరోజు మార్క్ఫెడ్ చైర్పర్సన్ గా నాగిరెడ్డి అంకుల్ కోసం ఆ రోజు ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా మహబూబ్ శాఖ కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. ఎమ్మెల్సీగా ఇసాక్ బాషా కోసం ఫైట్ చేసుకొని తీసుకొచ్చినాం. స్టేట్ డైరెక్టర్ గా మన వాళ్ళని నియమించడం కోసం ఆ రోజు మనం అంటే మన వాళ్ళని కూడా మనతో పాటు మనం అందరం కూడా ఎదుగుతేనే మనకు మంచిది అని ఒక నమ్మకంతో ఈ రోజు వెళ్తూ ఉన్నాం. మరి ఈ రోజు శివరామన్న కూడా అంత మంచి అవకాశం దక్కడం అనేది నిజంగా ఎంతో ఎంతో మంది కావాలని కోరుకున్నా సరే అతి తక్కువ మందికి దక్కే అవకాశం ఇది. ఇది పెద్ద, చాలా పెద్ద పోస్టు, చాలా బాధ్యతమైన పోస్టు. ఇందాకే పెద్దలు మాట్లాడినట్టుగా పోస్ట్ వల్ల మనిషికి పేరు రావడం కాదు, ఈరోజు సిద్ధం శివరామన్న వల్ల ఈ పోస్ట్కే పేరు వచ్చేలాగా సిద్ధం శివరామన్న పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
ఒక్కసారి గట్టిగా చప్పట్లండి.
ఎందుకంటే ఆ పోస్ట్కి వన్నె తీసుకురావాలి. ఈరోజు సిద్ధం శివరామన్న పనిచేసే తీరు భవిష్యత్తులో కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ అంటే ఇలా ఉండాలి అని చెప్పేసి వేరే వాళ్ళకి ఆదర్శంగా నిలిచేలాగా అన్న పనిచేస్తే భవిష్యత్తులో కూడా మేము ఇంకా కొట్లాడి ఇంకా కొన్ని పదవులు తెచ్చుకోవడానికి అవకాశం లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా అన్న కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీకు ఎక్కడ వీలున్నా సరే మీకు తోచిన విధంగా మా నంద్యాల నియోజకవర్గ ప్రజలకి మాత్రం సర్వీస్ చేయమని చెప్పేసి నేను కోరుతున్నానన్న. ఎక్కడ హెల్ప్ చేయగలిగితే అక్కడ మన వాళ్ళకి మాత్రం మర్చిపోవద్దు. నంద్యాల ప్రజల్ని మాత్రం మీరు ఎప్పుడు మనసులోనే పెట్టుకొని వాళ్ళ కోసం మీరు పనిచేయాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. అది ఏ రకంగా అయినా సరే మీకు తోచిన రీతిలో మీరు సహాయపడితే మేము కూడా సంతోషిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మరి సిద్ధం శివరామన్న గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలే. మేము నా రాజకీయ ప్రస్థానం యాక్చువల్గా చెప్పాలంటే సిద్ధం శివరామన్నకి నాకు ఉన్నది ఏంటంటే, నన్ను రాజకీయాల్లోకి రమ్మని చెప్పి ప్రోత్సహించిన వాళ్ళలో మొదటి వ్యక్తి ఈయననే. ఈ నేను రాజకీయాలకి దూరంగా ఉంటూ రాజకీయాలకి వెనక్కి వెళ్తూ ఉన్నప్పుడు అన్న రవిని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేద్దాం, అన్న రవిని యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేద్దాం అని రెండు వేల తొమ్మిది నుంచి అన్న అడుగుతూ ఉండేవాడు. అప్పుడు కూడా వద్దు బాబు, నాకు ఈ రాజకీయాలు వద్దు ఏమొద్దు అని చెప్పి నేను వెనకలు ఉంటూ ఉండేవాడిని. కానీ మొదట్లో ఈ రాజకీయం అనేది నా మెదడులో వేసింది అయితే సిద్ధం శివరామన్న అని చెప్పేసి కూడా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అప్పుడు ఆయన ఆయన కూడా రాజకీయాల్లో అప్పుడు యూత్ కాబట్టి ఆయన కూడా నాలాంటి వాడిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అప్పుడు చెప్పారు. మరి ఈరోజు ఆ అవకాశం నాకు లభించింది, దాన్ని ఈ రకంగా రీపే చేసుకున్నానని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో వన్స్ అగైన్ అన్న హార్టీ కంగ్రాచులేషన్స్. భవిష్యత్తులో కూడా, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, పదవులు అనేవి
శివం ఇబ్బంది పడుతున్నారు, మాకు వాళ్ళకి ఇవ్వాలి అని అడిగినప్పుడు డెఫినెట్గా చేస్తామని చెప్పడం జరిగింది. అట్లే సీఎం దగ్గర నేను రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా సీఎం కూడా అడగడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ రవిచంద్ర కిషోర్ కష్టపడి ఖచ్చితంగా ఇవ్వాలి అని పట్టుదల పడి నా అప్పుడు జరిగింది ఏమంటే నాకు డౌట్ వచ్చింది, నాకు వస్తుంది కదా డౌట్ వచ్చింది అప్పుడు వాళ్ళు చెప్పే ప్రకారం. కానీ మన మన ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా చేయాలని సాధించింది ఒక రవిచంద్ర కిషోర్ రెడ్డి, దీంట్లో మాత్రం అనుమానం లేదు. ఈ యొక్క ఎందుకంటే నేను స్పాట్లో ఉన్నా కాబట్టి జరిగింది. సీఎం కలిసినప్పుడు మాకు కూడా డౌట్ వచ్చింది, కానీ రవిచంద్ర కిషోర్ రెడ్డి మాత్రం దాని మీద ఖచ్చితంగా కొట్లాడి మాకు ఇవ్వాలి అని ఉద్దేశంతో తీసుకొచ్చినాడు. కాబట్టి ఇదంతా క్రెడిట్ మా ఎమ్మెల్యే గారికి.
ఒకసారి గట్టిగా చప్పట్లండి ఎమ్మెల్యే గారికి.
దానికి ముఖ్యంగా మన సిద్ధం సిద్ధమా శివం సిద్ధంగా ఉండవా? కాబట్టి
సిద్ధం.
అంత సి- అంత మనం ఎలక్షన్ సిద్ధంగా ఉండాలని, మన జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని, ఎమ్మెల్యే రవిచంద్ర అత్యధిక మెజార్టీతో మళ్ళీ ఎంపీ కూడా మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ, మన జగన్ మీకు తెలుసు అందరికీ, మాట చెప్తే తప్పడు. నైంటీ ఎయిట్ పర్సెంట్ ఒక మేనిఫెస్టో చేసి ఏకైక వ్యక్తి మన ఇండియాలో ఉంటే మన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మనం డెఫినెట్గా తెలుసుకుంటే ఫ్యూచర్లో, ఎందుకంటే మనకు మూడు సంవత్సరాలే మనకు ఉండేది, రెండు సంవత్సరాలు మన కోవిడ్లో పోయింది. కాబట్టి డెఫినెట్గా నెక్స్ట్ నంద్యాలను మళ్ళీ అభివృద్ధి పథంలో తీసుకుపోతాను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్గా నన్ను నియమించడానికి కృషి చేసినటువంటి
ఆడిటర్స్.
మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన ఎంపీ పోచా బ్రహ్మానంద గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు శిల్పామోహన్ రెడ్డి గారికి, శిల్పా చక్రపాణి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తున్నాను. నేను సుదీర్ఘంగా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి శిల్పా కుటుంబంతో మమేకమై ఒక ఇంట్లో మనిషిగా, రక్త సంబంధం కంటే ఎక్కువగా మేము అన్ని విషయాలు చర్చించుకుంటూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి పనిచేశాను. వారు కూడా నన్ను అంతే విధంగా నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిగా నన్ను చూసి గౌరవించి నాకు కూడా మంచి మంచి రాజకీయ అవకాశాలు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయితేనేమి, రెండుసార్లు మార్కెట్ చైర్మన్గా అయితేనేమి, ఈరోజు రాష్ట్రంలోనే ఉన్నతమైనటువంటి ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్గా నన్ను ఎన్నిక చేసినటువంటి ముఖ్యమైనటువంటి పాత్రలో మన నంద్యాల ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ముఖ్య పాత్రగా ఉంది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రితో కొట్లాడి మాకు నంద్యాలకు కాపులకు చేయలేదు, మనం తప్పకుండా మన నమ్ముకొని పనిచేస్తున్నాడు, మా కుటుంబం నమ్ముకొని దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు కాబట్టి తప్పకుండా ఇవ్వాలని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే సీఎం గారు అయితేనేమి వారి ఎంటపడి నేను ఒకానొక టైంలో నేను ఆశలు వదులుకునే టైంలో కూడా నన్ను వెన్నంటి ప్రోత్సహించి నీకు ఖచ్చితంగా వస్తుంది, మేమున్నాం, మేము అండగా ఉన్నామని చెప్పి నాకు ధైర్యాన్ని కల్పించినటువంటి శిల్పామోహన్ రెడ్డి గారు, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ గారికి వారికి జీవితాంతం వారి కుటుంబానికి రుణపడి ఉండాలని సందర్భంగా తెలియజేస్తూ, శిల్పా మోహన్ రెడ్డి గారు, అలాగే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు, అన్న ఎంపీ పోచా బ్రహ్మానంద గారు మన నంద్యాల ప్రాంత ప్రజలకు ఏ విధంగా సేవ చేయాలో, ఏ విధంగా చేస్తే బాగుంటుందని అన్ని విషయాలు వారు మీకు అందరికీ చెప్పడం జరిగింది. వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా రాబోయే రోజుల్లో ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ అంటే సిద్ధం శివరామయ్య అనే విధంగా ఒక గుర్తింపు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ, ఏ విధంగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఉన్నతంగా తీర్చిదిద్దుతారని సందర్భంగా తెలియజేస్తూ, ఎందుకు ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగ యువత ఈ ఏపీపీఎస్సీ బోర్డు మీద నమ్మకంతో ఉన్నారు కాబట్టి వారి ఆశలు కూడా, వారి ఆకాంక్షలు కూడా నెరవేర్చడానికి నా వంతు కృషి చేస్తూ, అలాగే మన ఎమ్మెల్యే రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి గౌరవాన్ని పెంచే విధంగా నా ప్రవర్తన ఉంటుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
వావ్, అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లండి.
అంతే సహకరించినటువంటి మిత్రులు అంటే సక్సెస్ కావడానికి మన జగన్ ప్రసాద్ అయితేనేమి, నీలి శ్రీనివాసులు బాబు అయితేనేమి, మన శిల్పా రవి అయితేనేమి, తీరి చంద్రశేఖర్, సుందర్ కైలాస్ సార్, దేవా, వీళ్ళందరూ కూడా ఈ ఈ కౌన్సిలర్స్ మన ముఖ్యంగా కౌన్సిలర్స్ కూడా అందరూ కూడా చాలా కృషి చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే రమణ కానీ, పార్థు కానీ, రామచంద్ర కానీ, వీళ్ళందరూ కూడా అందరూ ప్రత్యేకంగా నా కోసం పనిచేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశానికి, ఈ సమావేశానికి వచ్చినటువంటి మీకందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక ముఖ్య విషయం నేను చెప్తున్నాను. ఎందుకంటే నేను ఈ కుటుంబంతో దాదాపు ఇరవై సంవత్సరాలు.